Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు, please please like, share and subscribe to our channel. And ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదా వీడియో స్టార్ట్ చేయంగానే. సో అవునండి, యాక్చువల్లీ ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చి పాప బర్త్డే రోజు నా కోసం ఇంకా పాప కోసం మేము mother and daughter dresses అయితే స్టిచ్ చేయించినాం కదా. సో ఈ డ్రెస్ ఎక్కడ స్టిచ్ చేయించినాం, ఎట్లా స్టిచ్ చేయించినాం, ఇంకా ఎంత కాస్ట్ పడింది ఏంటనేది చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే చేసినారు. సో మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు అనమాట, అట్లనే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్. సో అందరి డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట, అంటే పాప బర్త్డే తర్వాత. బట్ పాప బర్త్డే ముందు శారీ పరిస్థితి ఎట్లా ఉంది ఏంటనేది మీరు చూడాలి కదా, ఎందుకంటే చినిగిపోయిందని టూ ఇయర్స్ పక్కన పెట్టేసిన శారీతో ఎట్లా డిజైన్ చేసింది ఏంటనేది మీకు తెలియాలి కదా. సో అందుకని చెప్పి ఇదైతే చూపించేస్తున్నాను. సో ఈ శారీ వచ్చి నా మ్యారేజ్ ఫోటోషూట్ కోసం అయితే జనరల్ బజార్లో around seventeen seventeen hundred eighty రూపీస్కి అయితే తీసుకున్నాను. అండ్ శారీలో బ్లౌజ్ రాలేదని చెప్పి హాఫ్ పట్టు క్లాత్ అయితే వన్ మీటర్ తీసుకుని దానికైతే వర్క్ వేయించుకున్నాను అనమాట. సో వర్క్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్ పడింది. సో కంప్లీట్గా విత్ స్టిచ్చింగ్తో మనకి టూ థౌజండ్ అయితే అయిందండి బ్లౌజ్కి. అండ్ శారీ విషయానికి వస్తే శారీ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది, బ్రైట్ గ్రీన్ అనమాట. సో దానికి ఈ పింక్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. సో ఇంకా మ్యారేజ్ ఫోటోషూట్లో చాలా బాగుంటుంది, అదిరిపోతాయి ఫొటోస్ అని చెప్పి నేనైతే చాలానే హోప్స్ పెట్టుకున్నా. బట్ అన్ఫార్చునేట్లీ ప్రీ ప్లేటింగ్ కోసం టూ శారీస్ అయితే నేను ఫ్రెండ్స్కి ఇచ్చి ప్రీ ప్లేటింగ్ చేయించమని చెప్పిన. సో ఫ్రెండ్స్ మంచిగానే చేసినారు, బట్ ఈ శారీ విషయానికి వచ్చేసరికి ఏమైందో తెలీదు, ఐరన్ బాక్స్ అయితే కంప్లీట్గా అతుక్కుపోయిందనమాట. సో బయట దగ్గర మంచిగా వచ్చింది, ఇంకా కుర్చీల దగ్గరికి వచ్చేపటికి కుర్చీలు అన్నీ హోల్స్ పడిపోయినాయి అండి. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా ఐరన్ బాక్స్ మహిమ అనమాట. ఇంకా ప్రీ ప్లేటింగ్ ఎందుకు చేపించానా అని చెప్పి ఎంత ఫీల్ అయ్యానో నాకే తెలీదు, చాలా ఏడ్చేసాను. ఎందుకంటే చాలా ఇష్టంగా తీసుకున్నా, మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పి. బట్ అన్ఫార్చునేట్లీ ఇట్లా అయితే అయిపోయింది. ఇంకా ఇది ఇంకా దేనికి యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే బీరువాలో పెట్టేశాను అనమాట. పాప బర్త్డే ముందు బొటిక్ అయితే వెళ్ళాను. సో బొటిక్లో mother and daughter dresses design చేయించడానికి ఎంత పట్టిద్ది, మనీ ఎంత అవుతుంది ఏంటనేది కంప్లీట్గా నేనైతే డీటెయిల్డ్గా కనుక్కున్నాను. సో ఓన్లీ నాకు ఒక్కదానికి హాఫ్ సారీ కోసం nearly six to six thousand five hundred అవుతుంది అని చెప్పినారు. ఇంకా పాపకి నాకు ఇద్దరు కలిపి నియర్లీ టెన్ థౌజండ్ అవుతుందేమో అని చెప్పి నేనైతే ఇంకా డ్రాప్ అయిపోయాను. ఇంకా బొటిక్లో వద్దని చెప్పి ఇంకా సంక్రాంతికి అయితే వెళ్ళాం కదా. సంక్రాంతికి ఇంటికి వెళ్ళి చూసేసరికి బీరువాలో ఈ సారీ అయితే కనిపించింది. సో ఎక్కడో బొటిక్లో డిజైన్ చేయించడం ఎందుకు, నా సెల్ఫ్గా నేనే డిజైన్ చేసుకుంటా అని చెప్పి ఇంకా నా స్టిచెస్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇంకా Ameerpet road side street shopping అయితే వచ్చాను అనమాట.
ఫస్ట్ ఎట్లాగూ బ్లౌజ్ ఉంది. అండ్ శారీ విషయానికి వస్తే శారీని నేను లంగా కింద అయితే డిజైన్ చేయించుకుంటా. ఇంకా దుపట్టా కోసం అయితే నేను చాలా సెర్చ్ చేసేసినాను. రోడ్ సైడ్ అయితే నాకేం సెట్ అవ్వలేదు అనమాట. సో ఇంకా ఫైనల్గా నర్సింగ్లోకి అయితే వచ్చా. మ్యాక్సిమం అన్నీ అవైలబుల్ ఉంటాయి కదా అని చెప్పి. సో చాలా సెర్చ్ చేసిన తర్వాత నాకు కావాల్సిన కలర్ అయితే దొరికేసిందండి. ఇంకా నా ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి. అండ్ దాంతోపాటుగా బ్లౌజ్ పక్కనే ఈ దుపట్టాన్ని పెట్టి ఇంకా చాలాసేపు చూస్తూనే ఉన్నాను, సెట్ అయిందా లేదా సెట్ అయిందా లేదా అని చెప్పి. ఇంకా నా హస్బెండ్ అయితే లేదు లేదు భలే ఉంది, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది, కావాలంటే పెట్టుకొని చూడని చెప్పి చెప్పినారు. సో ఇంకా పైన వేసేసుకొని మిర్రర్ దగ్గర చూసుకుంటా ఉన్నాను అనమాట. నాకైతే భలే నచ్చేసింది, ఎగ్జాక్ట్గా కలర్ కాంబినేషన్ భలే సూట్ అయిందనమాట. సో ఇంకా లేట్ చేయకుండా దుపటానైతే కొనేసినాను. సో దుపటా వచ్చేసరికి మనకి అరౌండ్ సెవెన్ నైంటీ రూపీస్ అయితే పడింది, అంటే అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే అయిందండి. ఇంకా పాపకి పట్టు క్లాత్లో అయితే తీసుకున్నాను. సో పాపకి వన్ మీటర్ వరకు తీసుకున్నాను, తన రేట్ వచ్చి టూ హండ్రెడ్ పడింది మీటరు. ఇంకా అమీర్పేటలోనే స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసినాను. ఈ లంగా కుట్టడానికి స్టిచ్చింగ్కి సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. అట్లనే పాప లంగా అండ్ జాకెట్ కుట్టడానికి సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. సో టోటల్గా స్టిచ్చింగ్ అయితే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అయితే అయ్యిందండి. అండ్ ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, ఫుల్ గ్లేర్తో చాలా చాలా నీట్గా వచ్చింది. అండ్ ఫుల్గా భలే ఉంది. అండ్ నేనైతే చాలా సింపుల్గానే కుట్టించేసాను. అండ్ దీనికి సింపుల్గా హ్యాంగింగ్స్ అయితే పెట్టించాను. ఈ శారీ క్లాతే పెట్టమని చెప్పాను. యాక్చువల్గా వాళ్ళు పూసలై పెడతా అని చెప్పారు, కొంచెం హెవీగా బాగుంటుంది అని చెప్పి. బట్ నేనైతే ఆల్రెడీ బ్లౌజ్ అండ్ దుపట్టా మంచి హెవీగా ఉంది కదా, సో దీన్ని సింపుల్గానే కుట్టేసేయండి అని చెప్పా. అండ్ ఇంకొక విషయం అయితే చెప్పాలి, యాక్చువల్లీ మనకి ఈ శారీ అనేది హోల్స్ పడిపోవడం వల్ల నాకు హైట్ లెంత్ అనేది అస్సలు సరిపోదు, సో మీరు డ్రాప్ అవ్వాలేమో అని చెప్పి చెప్పినారు. అండ్ తర్వాత వచ్చి మనకి పైన బార్డర్ అయితే ఉంటుంది కదా, సో పైన బార్డర్ని కింద అయితే అతికిచ్చేసి కంప్లీట్గా నా లెంత్ వచ్చేలాగైతే సెట్ చేసినారు అనమాట. సో యాక్చువల్లీ కాసేపు అయితే చాలా ఫీల్ అయినాను, ఏంటి ఇది కూడా సెట్ కదా, దుప్పటా కొనేసాను అది కూడా వేస్ట్ అయినా అని చెప్పి. బట్ ఫైనలీ ఆయన అయితే ఇట్లా ఐడియా అయితే ఇచ్చారు. సో అందుకని చెప్పి నేను సో ఓకే అండి అట్లానే స్టిచ్ చేపించేసేయండి అని చెప్పి చెప్పిన. అండ్ దీనిపైన బ్లౌజ్ ఆల్రెడీ మీకు ముందే చూపించాను కదా.
సో ఇది వచ్చి నేను శ్రీకాకుళంలోనే స్టిచ్ చేయించుకున్నాను. యాక్చువల్గా నా మ్యారేజ్ బ్లౌజెస్ అన్నీ వర్క్ అంతా శ్రీకాకుళంలోనే వేయించుకున్నాను అండ్ అక్కడే స్టిచ్చింగ్ కూడా ఇచ్చిన. అండ్ ఇది వచ్చి చూస్తున్నారా, మనకి కంప్లీట్గా ఈ గ్రీన్గా కనిపించేదంతా థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ అరౌండ్ ఈ చుట్టూ డిజైన్కి చుట్టూ వచ్చేదంతా white colour and gold colour పూసలతో భలే డిజైన్ చేసినారు. అండ్ ఈ మొజ్జి యాక్చువల్లీ కొత్తగా నేర్చుకుందనమాట. సో తను ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. సో తను వచ్చి రిఫర్ చేస్తుంది అనమాట, ఎవరైనా ఉంటే చెప్పని చెప్పి. సో అక్క అయితే చెప్పింది తను బాగానే కుడుతుంది, బట్ నీకు ఏమైనా డౌట్గా ఉంటే ఒక బ్లౌజ్ ఇచ్చి చూడని చెప్పి. సో ఫస్ట్ బ్లౌజ్ అనమాట ఇది.
నా సైడ్ నుంచి తనకి. అండ్ ఒక బ్లౌజ్ ఇచ్చి చూద్దామని చెప్పి ఇచ్చిన, బట్ నాకైతే భలే నచ్చేసింది. ఇంకా రిమైనింగ్ బ్లౌజెస్ అన్నీ తనకి ఇచ్చేసాను. అండ్ ఇది వచ్చి ఆల్రెడీ చెప్పినా కదా, మనకి వర్క్ వేయడానికి అయితే థౌజండ్ పడింది, అట్లనే స్టిచ్చింగ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ క్లాత్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయిందనమాట. కంప్లీట్గా నియర్లీ టూ థౌజండ్ అయితే అయింది బ్లౌజ్ కోసం. సో అందుకని చెప్పే నేనైతే అస్సలు ఈ బ్లౌజ్ వేస్ట్ అయిపోతుందని చెప్పి ఈ శారీని ఏం చేద్దామా ఏం చేద్దామని చెప్పి చాలా రోజులు కాదు ఇయర్స్ నుంచే వెయిట్ చేస్తున్నా, అంటే నియర్లీ టూ ఇయర్స్ అయిపోయింది కదా. అండ్ దుపట్టా విషయానికి వస్తే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. నాకైతే పట్టు క్లాత్ అస్సలు నచ్చలేదు, ఎందుకంటే పైన వేసుకుంటే చాలా లావుగా కనిపిస్తున్నాను. అండ్ నాకైతే ఎందుకో ఎట్లా పెడితే అట్లా రావట్లేదని చెప్పి నచ్చలేదు అనమాట. ఈ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఎట్లా పెడితే అట్లా వస్తుంది. సో కుర్చీలు అనేవి ఎవరి హెల్ప్ తీసుకోకుండా మనంతటి మనమే వేసుకోవచ్చు. అండ్ వర్క్ విషయానికి వస్తే మనకి టూ సైడ్స్ మంచిగా వర్క్ అయితే వచ్చింది. అండ్ ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఇట్లా కట్ వర్క్ అయితే వచ్చి కంప్లీట్గా మనకి దుప్పటా అంతా చిన్న బుటీలా అయితే వచ్చిందండి. సో దుప్పటా అయితే చాలా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది.
సో నా కోసం డిజైన్ చేయించుకున్న హాఫ్ శారీని అయితే చూసేసినారు కదా, బ్లౌజ్ కానీ లంగా కానీ అండ్ దుప్పటా కానీ. సో కంప్లీట్గా ఇది వచ్చి నా లుక్ అనమాట. అండ్ చిట్టి తల్లి కోసం నేను ఎట్లా స్టిచ్ చేయించుకున్నా ఏంటనేది ఇప్పుడైతే చూసేసాయండి. సో శారీలో క్లాతే వన్ మీటర్ వరకు చిట్టి తల్లికి యూజ్ చేసినారు. అండ్ చిట్టి తల్లి లంగా వచ్చి ఇదండి, చాలా ఫ్లేర్గా ఫుల్ బుట్ట బొమ్మలా అయితే ఉంది. అండ్ పైన వచ్చి నేను ప్లెయిన్గా కుట్టమని చెప్పిన, బట్ వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కదా, పైన చిన్న పెట్టికోట్ అయితే ఇచ్చారు. సో దీనివల్ల మనకి లంగా అనేది జారిపోకుండా ఫిట్గా ఉంటుందని చెప్పి స్టిచ్ అయితే చేసినారండి. సో తనదైతే చాలా బాగుంది, నాకంటే తనదే నచ్చింది బుట్ట బొమ్మ. అండ్ పైన విషయానికి వస్తే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, పట్టు క్లాత్ తీసుకున్నా అని చెప్పినా కదా. సో ఈ పట్టు క్లాత్ వచ్చి మనకి టూ హండ్రెడ్ పడింది. యాక్చువల్లీ చాలా కాస్ట్లోనే ఉన్నాయి, బట్ వన్ టూ టైమ్స్ వేస్తాం కదా, ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టడం అని చెప్పి చాలా తక్కువలోనే తీసుకున్నా. బట్ క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ బుట్ట చేతులు పెడితే అది రొటీన్ అయిపోతుంది కదా అని చెప్పి రఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టించేసి అండ్ కింద కూడా రఫుల్స్ పెట్టించిన అనమాట. సో బ్లౌజ్ విషయానికి వస్తే ఇదనమాట చిట్టి తల్లిది.
సో ఇంకా మా ఇద్దరి డ్రెస్సెస్ డిజైన్ చేయించడానికి around two thousand two hundred అయితే పడిందండి. అంటే నా దుపట్టా, పాప క్లాత్, అట్లనే మా ఇద్దరు డ్రెస్సెస్ స్టిచ్ చేయించడానికి. సో ఇంకా మా లుక్ అనేది ఎట్లా ఉంది ఏంటనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో మీరు కూడా ఒక్కసారి ఇలా సెల్ఫ్గా డిజైన్ చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. Thank you for watching and please do like, share and subscribe to our channel.